హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ బియ్యపు పిండితో బందోస ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, బందోస థిక్నెస్ ఎలా ఉందో. మనకు ఇంతకంటే లావుగా కావాలన్నా వేసుకోవచ్చు. ఈ బందోస కలర్ కూడా ముందు వెనక చూస్తేనే తినాలనిపించేంత కలర్ ఉంది కదండి. ఇది ఒకటే పిండి, కానీ ఈ బందోస చివర్లు చూడండి, కొంచెం పల్చగా వచ్చి చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఇది ఎలా వచ్చిందో కూడా మనం డిస్కస్ చేసుకుందాము. చివర్లు పల్చగా వచ్చిన బందోస చివర్లు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీనితో పాటు కాంబినేషన్కి టేస్టీ అయిన చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. పొద్దున కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ హడావుడి లేకుండా ఈజీగా ఈ బందోసని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న రోలు తీసుకొని ఒక ఇంచి అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ, 3 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ కాంబినేషన్లో మనం పేస్ట్ చేసి పెట్టుకోం కాబట్టి ఇలా మెత్తగా దంచి పక్కన ఉంచుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక జాలీగరిటె దాని మీద పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండిని జల్లించుకోవాలి శుభ్రంగా. ఇది బియ్యాన్ని మరపట్టించిన పొడి పిండి. మీకు మార్కెట్లో దొరికే పిండి కూడా తీసుకోవచ్చు. దీనిలో అరకప్పు పెరుగు మిక్స్ చేసుకుందాము. అలాగే ఒక కప్పు నీళ్లు కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ విస్కర్తో ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు నీళ్లు ఫుల్గా మిక్స్ చేసేసాను, అయినా పిండి గట్టిగా ఉంది. ఇంకొక కప్పు నీళ్లు తీసుకున్నాను నేను. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ థిక్గాను ఉండకూడదు. ఇడ్లీ బ్యాటర్ కంటే కొంచెం థిక్గా ఉండాలి పిండి. ఒక కప్పు బియ్యం పిండికి నాకు ఇక్కడ అరకప్పు పెరుగు, 2 కప్పులకు కొద్దిగా తక్కువ నీళ్లు పట్టినాయి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, మనం దంచి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్టు, అలాగే ఒక పెద్ద టొమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో ఒకటి గ్రేట్ చేసిన క్యారెట్ను కూడా వేసుకోవాలి.
వీటితో పాటు నేను ఇక్కడ ఒక అరకప్పు క్యాబేజీ తరుగును వేస్తున్నాను. దీని ప్లేస్లో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు మీరు, ఒకవేళ ఎవరికైనా క్యాబేజీ ఇష్టం లేకపోతే. మనకు ఇంకా ఎక్స్ట్రా వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ మొత్తము పిండిలో కలిసేటట్లు కలుపుకొని తర్వాత ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే సరే ఉంది, లేదు అంటే కొంచెం యాడ్ చేసుకొని ఉప్పు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పాన్ తీసుకొని పాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటితో పాటు ఒక గుప్పెడు శనగగుళ్ళు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి మొత్తం బాగా వేగిన తరువాత కొద్దిగా చింతపండు, వీటితో పాటు 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తరువాత మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి తిరుగుమాత వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, అర టేబుల్ స్పూను మినపప్పు, అర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనము చట్నీలో మిక్స్ చేసుకోవాలి. మనము చట్నీలోకి ఇప్పటి వరకు ఉప్పు యాడ్ చేయలేదండి. సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని అలాగే మనము కాల్చుకున్న తిరగమాతను కూడా దీనిలో వేసి ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనకు కమ్మనైన చట్నీ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు బందోస వేసుకుందాము. మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. దీనిపైన కొద్దిగా నీళ్లు వేసి యాక్టివేట్ అయిన తర్వాత పిండిలో మిక్స్ చేసుకోవాలి.
ఒక పాన్ తీసుకొని పాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన కొద్దిగా నువ్వులను చిలకరించుకోవాలి. ఇలా నువ్వులు చిలకరించుకున్న దానిపైన మనము చేసుకున్న పిండిని 2 గరిటెల వరకు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నూనె వేసినప్పుడు పిండి స్మూత్గా స్ప్రెడ్ అయిపోయి మనకు అంచులు పల్చగా వస్తాయండి. ఇందాక మనకు ఫస్ట్లో చూపించాను కదా, ఒకటి కొంచెం అంచులు పల్చగా వచ్చినాయి, అది ఇలా వస్తుందన్నమాట. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చూడండి ఇలా వస్తుంది. మనము దీన్ని వేరొక ప్లేట్లోకి ఫ్లిప్ చేసుకొని పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని నువ్వులు కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇది రెండవ సైడు మనం కాల్చుకోవడానికి యూజ్ అవుతుంది. మనం ప్లేట్లో ఫ్లిప్ చేసుకున్న దోశని రెండవ సైడు పాన్లోకి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా కాలి దోశ ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో అంతే క్రిస్పీగా కూడా ఉంటుంది అంచులు. ఇప్పుడు బందోసలాగా లావుగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. మనము ఆయిల్ ఏమి వేయకుండా కొద్దిగా నువ్వులను స్ప్రింకిల్ చేసుకొని దానిపైన 2 గరిటెల బ్యాటర్ వేసుకోవాలి. చూడండి, బ్యాటర్ని మనం జరిపితేనే జరుగుతుంది, అంతేకాని దాని అంతటది జరిగి వెళ్ళట్లేదు. ఇలా కనుక బ్యాటర్ని మనకి కావలసిన సైజులో కావలసిన మందంలో మనం వేసుకుంటే మనకు బందోస పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న పాన్లు కనుక ఉంటే ఆ పాన్లో సైడ్స్కి తగిలి అక్కడ స్టాప్ అయిపోయి బందోస పర్ఫెక్ట్గా వస్తుంది. పాన్లు లేని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేసుకుంటే బందోస కొద్దిగా లావుగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి పచ్చిగా ఉన్నప్పుడే మనము పైన నువ్వులు స్ప్రింకిల్ చేసుకుంటే అప్పుడు పిండికి అతుక్కొని నువ్వులు ఊడకుండా అడ్జస్ట్ అయ్యి ఉంటాయండి. ఇప్పుడు దోశ కొద్దిగా కాలిన తరువాత ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకుంటే మనకు దోశ సాగదు, అలాగే బందోసలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం దీనిని 2 విధాలుగా ఫ్లిప్ చేసుకోవచ్చు. ఒకటి అట్లకాడతో కూడా ఫ్లిప్ చేసుకోవచ్చు. రెండో పద్ధతి ఇందాక చెప్పాను కదండి, వేరొక ప్లేట్లోకి ఫ్లిప్ చేసుకొని రెండో వైపు మళ్ళీ పాన్లోకి వేసుకోవడము. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఈ బియ్యపిండి బందోస చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.